అబద్ధాలు ఏం చేయాలి? పెళ్లి చేయాలా? అబద్ధం ఆడడమే తప్పు. 1000 అబద్ధాలు కాదు, ఒక అబద్ధానికే కుటుంబం కూలిపోద్ది. అవునా కదండి? మా వాడండి గవర్నమెంట్ జాబ్ అంటాడండి, ఆడికి ఏ జాబ్ ఉండదు. పెళ్ళయ్యాక ఊరు చివరన పల్లీలు అమ్ముకుంటూ ఉంటాడు. మరి గవర్నమెంట్ జాబ్ అన్నావు కదా, మా పిల్లలు దొరకట్లేదండి, పెళ్ళి అవ్వాలి, ఎలా అవ్వాలో తెలియక అబద్ధం ఆడాడు. చిన్న అబద్ధమా? ఈరోజు భక్తులు కూడా అబద్ధాలు ఆడడం లేదా? అబద్ధాలు ఆడేవాళ్ళు అసలు భక్తులు అందామా చెప్పండి? ఇక్కడ కూర్చున్న వాళ్ళు అబద్ధాలు ఆడవన్న వాళ్ళు చేతులు ఎత్తండి, ఎవరు ఎత్తారు నాకు తెలిసి. ఆనంద్ గారు బ్రదర్ ఎక్కడి వరకు వచ్చారన్నారు అనుకోండి, ఇప్పుడే 2 కిలోమీటర్ల అవతల ఉన్నాడు, కాదు 20 కిలోమీటర్ల అవతల ఉంటాడు. అవునా? ఎన్నిసార్లు చెప్పలేదు అలా అబద్ధం? మళ్ళీ అంటాడు సందర్భానుసారంగా అబద్ధం ఆడే తప్పులేదు బ్రదర్. అంటే అది విషం సందర్భానుసారంగా తాగిన అది విషం కదా, విషం విషమే కదా చెప్పండి. తెలుసుకోవాలండి. అందుకే ఈ టైటిల్ సెలెక్ట్ చేశారు బ్రదర్. ఎవరిని విమర్శించడానికి కాదు, డాక్టర్ దగ్గరికి వెళ్తేనే కదా మనలో ఎన్ని రోగాలు ఉన్నాయి బయటపడేది. వెళ్ళక ముందు మనం ఎలా ఉంటాం? పూర్తి ఆరోగ్యంగా ఉంటాం, అవునా కదా? వెళ్ళనంత వరకు మన హీరోలమే, డాక్టర్ దగ్గరికి వెళ్ళాక జీరోలవి. నీకు షుగర్ ఉంది, బీపీ ఉంది, కొలెస్ట్రాల్ ఉంది, ఏంటి ఇన్ని నాలో ఉన్నాయా? అవును నీలో ఉన్నాయి. మరి ఎలా తెలిసింది? టెస్టులకి ఇస్తేనే కదా బ్లడ్ తెలిసేది. అలాగే మన భక్తి కూడా ఏది నిజమైన భక్తి, ఎలా ఉంటే మనం పరలోకం వెళ్తాం తెలుసుకోవద్దా? తెలుసుకోవాలి కదా.